ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కనీసం ఈ రోజైనా అరువు గారు రాసినట్టు సిఎస్ బదిలీ రేపని మనం మాట్లాడుకుంటానే ఉన్నాం 10 రోజుల నుంచి, అది అయ్యేలా కనపడలా. మరి ఇప్పుడు ఇంత కరాఖండిగా మరి నేను మార్చను, ఇంటింటికి వెళ్ళి ఇవ్వను, చస్తే చావండి. ఏప్రిల్ 1కే 32 మంది చచ్చిపోయారని చెప్పి సాక్షి రాస్తే, మరి ఇంత దారుణంగా ఎండలో ఉన్నప్పుడు మేమే నా మొహం చూసారు నల్లగా అయిపోయింది, 3 రోజులు ఇలా అయిపోయింది నల్లగా. ఇప్పుడు మళ్ళీ వెళ్ళాలి, రోడ్డు ఎక్కాలి. సో మరి ఆ ముసలి వాళ్ళు మే 1వ తారీఖు ఆ ఎండలో పడి, అంటే వీడు సైకో, చావును చూసి ఆనందిస్తాడు. ఆ స్పైడర్ సినిమాలో ఎస్జే సూర్యలాగా ఆ కోసేటప్పుడు ఆ సౌండ్లు అలాగే ఒక 100% is psycho. లేకపోతే మీరు ఎందుకు, మీరు చూశారు కదా చాలాసార్లు శవం దగ్గరికి వెళ్తే నవ్వటం, పెళ్ళికి వెళ్తే ఇలాగా ఏడుపు మొహం పెట్టుకుని ఉంటాం. సో మరి ఆటోమేటిక్ వచ్చేస్తా అనుకుంటా. ఈరోజు రేపట్లో మరి చీఫ్ సెక్రటరీని మార్చకుండా మళ్ళీ ఈ మారణకాండ ఇలాగే జరిగితే డెఫినెట్గా మరి కూటమి అభ్యర్థిగా నేను కొన్ని మాటలు మాట్లాడలేను, కొన్ని రిపర్కషన్స్ అయితే ఉంటాయేమో అని నా భావన. డెఫినెట్గా సిఎస్ మీద already state election commission recommend చేసింది సిఎస్ సరిగ్గా లేడని. మరి అయినా మరి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ మరి ఎందుకని ఇంత తీవ్ర జాప్యం వహిస్తుంది? అంటే మనుషులు చంపేస్తున్నారు రా బాబు ఎక్కడన్నా సరే. కేవలం ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డికి బెనిఫిట్ వస్తుంది, చచ్చిపోతే జగన్మోహన్ రెడ్డి వాలంటరీ వ్యవస్థను పెట్టాడు, చంద్రబాబు నాయుడు గారు ఆ వ్యవస్థను ఏలు పెట్టి డెమోక్రసీ ఫోరము, సిటిజన్ ఫోరం ద్వారా ఇదంతా చేస్తున్నారని. ఇది జరిగితే ఒకవేళ సిఎస్ ట్రాన్స్ఫర్ చేస్తే ఏ బడుద్దాయి వచ్చినా సరే ఎఫెక్టివ్గా సెక్రటేరియట్, విలేజ్ సెక్రటేరియట్ ఎంప్లాయీస్తో 2 డేస్లో కంప్లీట్ చేయొచ్చు. అసలు ఎటువంటి ఇబ్బంది లేదు. కేవలం ప్రజల్ని చంపటం కోసమే ఈ ప్రభుత్వం ఉంది. చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు, సెక్రటేరియట్ స్టాఫ్ విలేజ్, గ్రామ విలేజ్, సిటీ, వార్డ్ సెక్రటేరియట్స్ డిస్ట్రిబ్యూట్ చేయించండి. ఒక మనిషి 50 మందికి ఇస్తే చాలు. ఓ పోస్ట్ మ్యాన్ రోజుకు 100 ఉత్తరాలు ఇస్తారు. ఒక్క రోజులో అవుతుంది, కాదు కూడదంటే 2 రోజులు అవుతుంది. మీరు ఇళ్లల్లోనే ఉండండి, మీ ఇళ్ళకి వచ్చి ఇస్తామని చెప్పి చెప్పచ్చు. ఎందుకంటే సైకోకి చావు కావాలి, శవాలు కావాలి. బట్ ఇప్పుడు ప్రజలు గ్రహించారు. ఇంకా జవహర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఈ నరమేధానికి నాంది పలికితే ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఏం చేస్తారు? చెప్పుచ్చు కొడతారా? కొట్టలేరు కదా, దొరకరు వీళ్ళు, పరదాలు కట్టు తిరిగే వాళ్ళు. ఏం చేస్తారు? ఓటు అనే ఆయుధం ద్వారా వాళ్ళని, ఈ నరహంతకుల్ని ఆల్రెడీ తిరుగుతున్నారు. నీ చిన్నాన్ని ఎందుకు లేపేశావు, చిన్నాన్ని ఎందుకు లేపేశావు మనం చెప్పాడు కదా అవినాష్ చిన్నపిల్లాడు, సౌమ్యుడు. సో ఇలాగా ఆ పెన్ను కూడా పనిచేయలేదు, ఇప్పుడు మళ్ళీ ఆయన పెన్ను వాడుకున్నాడు అనుకోని ఇలా. సో ఎవరికి తెలియదు, మూడోసారి ఎంపీ చేసిన వాడు చిన్నపిల్లాడట. మరి ఆయనకి అందరూ అలా కనపడతారు. పిల్లాడు హత్య ఎవరు చేశారో మటుకు నాకు తెలుసు, దేవుడికి తెలుసు అని కూడా అన్నాడు. అదొక్కటే నిజం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. హత్య ఎవడు చేశాడు నీకు నాకు తెలుస్తుందా? సో అది చాలా క్లియర్గా ఆ పాయింట్ అయితే ఆయన చెప్పాడు. ఈ రేపు 1వ తారీఖు ఎట్టి పరిస్థితుల్లోనూ పెన్షన్లు ఇంటి వద్దే ఇవ్వాలి. ఇది చంద్రబాబు నాయుడు గారు చాలా గట్టిగా ఎప్పటి నుంచో చెప్తున్నారు. నా లెవెల్లో నేను కూడా ఘోషిస్తున్నా. ఒక లేఖ కూడా ప్రైమ్ మినిస్టర్కి, ఆంధ్రాలో నరమేధం జరుగుతుందన్న సంగతి ప్రైమ్ మినిస్టర్కి, ఈసీఐకి కూడా రాసి తక్షణం ఈ చీఫ్